తిరుపతి వెళ్ళే శ్రీవారి భక్తులకి చాలామందికి తెలియనటువంటి ఒక విషయం, తిరుమల కొండపైన శ్రీవారి యొక్క మొదటి గడప దర్శన టికెట్ కూడా మనకి ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుందండి. ఎక్కడ ఇస్తారో, ఏ విధంగా తీసుకోవాలి అనేటువంటి విషయాన్ని ఈ వీడియోలో నేను మీకు పూర్తిగా చూపించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని పూర్తిగా చూసేటువంటి ప్రయత్నం చేయండి. నేను మీ శ్రీనివాస్, భక్తి మార్గానికి స్వాగతం. తిరుమల కొండపైన శ్రీవారి యొక్క మొదటి గడప దర్శనానికి సంబంధించినటువంటి శ్రీవారి యొక్క ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అన్నది మనకి ఆఫ్లైన్లో కూడా తీయడం జరుగుతుందండి. సిఆర్ ఆఫీస్ పక్కన మనకి శ్రీవారికి ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని బోర్డు అయితే కనిపిస్తూ ఉంటుంది. సిఆర్ ఆఫీస్ చూడండి, ఇక్కడ లైన్ అయితే చూపిస్తున్నాను నేను. ఈ లైన్లో వెళ్తున్నటువంటి శ్రీవారి భక్తులందరూ కూడా ఈ ఆర్జిత సేవలో పాల్గొనడానికి అయితే వెళ్తున్నారు. మనకి ప్రతిరోజు ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా ఈ ఆర్జిత సేవల కోసం లక్కీ డిప్ అన్నది తీయడం జరుగుతుందండి. ముందుగా అయితే మీ యొక్క ఆధార్ కార్డు తోటి రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవాలి. నేను పైనుంచి చూపించాను కదండి లైన్, ఇప్పుడైతే నేరుగా లైన్ దగ్గరికి వెళ్దాం. మనకి సిఆర్ ఆఫీస్కి ఏఆర్పి కౌంటర్కి పక్కనే ఉంటుందండి. దీనికి ఆపోజిట్ బిల్డింగ్ వచ్చేసి మనకి ఏఆర్పి కౌంటర్ అండి. కొద్దిగా అక్కడి నుంచి ఒక 50 మీటర్ల దూరంలో మనకి లైన్ అయితే ఉంటుంది. మనకి పిల్లిగ్రామ్ సెంటర్ ఉంది కదండి, అది దాటి వచ్చిన తర్వాత మనకి బోర్డు అయితే కనిపిస్తుంది. దీని పక్కన మనకి అటు హోటల్స్ కూడా ఉంటాయండి. అటు కాకుండా మనకి లెఫ్ట్ సైడ్ తిరిగినప్పుడు మనకైతే అంటే హెల్ప్ డెస్క్ కౌంటర్ అయితే కనిపిస్తుంది కదండి. దీని పక్కన మనకి లైన్ అయితే ఉంటుంది. కిందకి దిగి మీరు లైన్లో నిల్చుని ఈ ఆర్జిత సేవల కోసం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. మనకైతే పైన బోర్డు అయితే పెట్టడం జరిగింది. అంటే శ్రీవారికి ఆర్జిత సేవలు అన్నది ఏ సేవ ఎలా ఉంటుంది, టికెట్ కాస్ట్ ఎంత అన్నది డీటెయిల్గా ఇక్కడ పెట్టడం జరిగింది. నేనైతే ఇప్పుడు కిందకి వెళ్ళి ఈ లైన్లో అయితే నుంచుని ఈ ఆర్జిత సేవల కోసం లక్కీ డిప్లో పాల్గొంటానండి. ఇది భార్యాభర్తలు ఇద్దరు కలిపి లక్కీ డిప్లో పాల్గొనవచ్చు, ఫ్రెండ్స్ ఇద్దరు కలిపి పాల్గొనవచ్చు, సింగిల్గా అవుతే సింగిల్గా కూడా మీరు లక్కీ డిప్ కోసం రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇక్కడ చూడండి, ఆర్జిత సేవ ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంది. మనకైతే ఆన్లైన్లో అయితే 3 నెలల ముందుగానే అప్డేట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తిరుమల వెళ్ళేటువంటి ప్రతి శ్రీవారి భక్తుడు కూడా తప్పనిసరిగా ఈ అవకాశాన్ని వినియోగించుకుని తిరుమల కొండపైన కూడా ఆఫ్లైన్లో ఈ లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. మనకి ఈ లక్కీ డిప్లో కనుక మీరు కనుక సెలెక్ట్ అవుతే శ్రీవారిని మొదటి గడప వరకు వెళ్ళి దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఇందులో మనకు ప్రధానంగా సుప్రభాత సేవ, తోమల సేవ, అష్టదళ పాదపద్మారాధన, అర్చన, అదేవిధంగా కళ్యాణం. కొత్తగా ఎవరైతే పెళ్లి చేసుకుంటారో వాళ్ళకు కూడా మొదటి వెళ్ళినటువంటి 20 జంటలకి శ్రీవారి కళ్యాణ టికెట్ కూడా ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ చూడండి, బోర్డు కూడా చాలా క్లియర్గా పెట్టడం జరిగింది. మనకి తోమాలు కానీ అదేవిధంగా అర్చన కానీ మనకి ప్రతి మంగళవారం, బుధవారం, గురువారం జరుగుతుందండి. దాని కింద మేల్ చాట్ వస్త్రం చూసారా, ఇది ప్రతి శుక్రవారం జరుగుతుంది. టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి 12,250 రూపాయలండి. అదేవిధంగా పూరాభిషేకం కూడా మనకి ప్రతి శుక్రవారం జరుగుతుంది. ఈ టికెట్ కాస్ట్ వచ్చేసి మనకి 750 రూపాయలండి. అదేవిధంగా సుప్రభాత సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి 120 రూపాయలు, తోమల సేవ టికెట్ కాస్ట్ వచ్చేసి 220 రూపాయలు, అర్చన టికెట్ కాస్ట్ వచ్చేసి 250 రూపాయలు చొప్పున ఉంటుంది. అష్టదళ పాదపద్మారాధన టికెట్ కాస్ట్ వచ్చేసి 1250 రూపాయలండి. ఇది నేనైతే లోపలికి రావడం జరిగింది. ఇక్కడైతే మనకి 3 లైన్లు అయితే కనిపిస్తున్నాయండి, 3 కౌంటర్లు ఉన్నాయి.
ఏదో కౌంటర్లో మీరు నుంచుని మీకు ఆధార్ కార్డు తోటి ముందుగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మనకి ఏ రోజు ఏ సేవ అన్నది నా బ్యాక్ సైడ్ స్క్రీన్ కనిపిస్తుంది కదండి, ఆ స్క్రీన్ మీద మీరు చెక్ చేసుకుని మీరు లక్కీ డిప్లో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. మనకి సాధారణంగా కళ్యాణ టికెట్ అన్నది మనకి ఇంత 80 టికెట్లు ఉంటాయండి. అదేవిధంగా సుప్రభాత సేవ అయితే ఇంత 50 టికెట్లు, అర్చన కానీ తోమలు కానీ అష్టదళ పాదపద్మారాధన కానీ ఇవైతే 10 10 ఉంటాయి. కాబట్టి ఈ లక్కీ డిప్లో పాల్గొనడానికి చాలామంది శ్రీవారి భక్తులు అయితే రావడం జరుగుతుంటుంది. ఈ ముందుగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. మీకు ఆధార్ కార్డుని చూపించి మీ యొక్క మొబైల్ నెంబర్ తోటి ముందుగా అయితే రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత మనకి సాయంత్రం 5:30 తర్వాత ఈ లక్కీ డిప్కి సంబంధించిన బట్టి రిజల్ట్ అయితే రావడం జరుగుతుందండి. నాకైతే నేను రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత నాకైతే స్లిప్ అయితే ఇవ్వడం జరిగింది. నేను సాయంత్రం 5 తర్వాత ఈ లక్కీ డిప్కి సంబంధించిన రిజల్ట్ అన్నది సిఆర్ఓ ఆఫీస్కి ఆపోజిట్లో ఏఆర్పీ కౌంటర్ దగ్గర అయితే మనకి స్క్రీన్స్ అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ చెక్ చేసుకోవచ్చు. లేదంటే మీరు ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్కి అయితే ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుందండి. ఈ ఎస్ఎంఎస్లో కూడా మీరు సెలెక్ట్ అయ్యారా లేదా అనేటువంటి ఇన్ఫర్మేషన్ ఉంటుంది. ఒకవేళ మీరు సెలెక్ట్ అవుతే మీకు వచ్చినటువంటి సేవకు తగ్గటువంటి అమౌంట్ కట్టడానికి రాత్రి 11:55 వరకు కూడా మీకైతే టైం ఇవ్వడం జరుగుతుందండి. చూసారా, cro office దగ్గర మనకి ఆర్టీసీ ఎలక్ట్రానిక్ డిప్ అని ఉంది. ఇది మనకి ప్రతిరోజు ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు కూడా లక్కీ డిప్లో పాల్గొనవచ్చండి. మీరు పాల్గొన్న తర్వాత శ్రీవారి భక్తులందరూ కూడా తప్పనిసరిగా మీకు వచ్చినటువంటి సేవ తగ్గినటువంటి అమౌంట్ని ఆన్లైన్లో మాత్రమే కట్టాలి. ఇక్కడ చూడండి, మనకి సిఆర్ఓ ఆఫీస్ ఆపోజిట్లో ఏఆర్పీ కౌంటర్ దగ్గర స్క్రీన్ పెట్టి చూసారా, దాని కింద మనకి మీరు లక్కీ డిప్లో ఎంతమంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, ఎన్ని టికెట్లు మనకి అందుబాటులో ఉన్నాయి, లక్కీ డిప్కి సంబంధించినటువంటి రిజల్ట్ కూడా ఇక్కడ మనకి ఇవ్వడం జరుగుతుందండి. ఈ సేవలో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు పూర్తిగా సంప్రదాయ వస్త్రాల్లోనే మాత్రమే మీరు పాల్గొనడానికి అవకాశం ఉంటుందండి. కళ్యాణం సేవ మినహాయించి మిగిలినటువంటి అన్ని సేవలు కూడా శ్రీవారిని మొదటి గడప వరకు దర్శించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి. 12 సంవత్సరాల లోపున్న మీ పిల్లల్ని కూడా ఈ సేవలోకి తీసుకువెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కొత్తగా పెళ్ళైన వారు ఎవరైతే ఉంటారో వీళ్ళ 7 డేస్ లోపు ఈ కళ్యాణోత్సవం టికెట్ అన్నది తిరుమల కొండపైన మొదటి 20 మందికి కూడా ఇవ్వడం జరుగుతుందండి. మీ యొక్క మ్యారేజ్ కార్డు, అదేవిధంగా శుభలేఖ, మీ యొక్క 2 ఫోటోలు, మీ ఐడి ప్రూఫ్ని చూపించి ఈ కళ్యాణోత్సవం టికెట్ అయితే తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తిరుమల కొండపైకి వెళ్ళినటువంటి ప్రతి శ్రీవారి భక్తులు కూడా ఆఫ్లైన్లో శ్రీవారి యొక్క ఈ ఆతిథ్యంలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. ఈ సేవలో సెలెక్ట్ అయినటువంటి శ్రీవారి భక్తులు ఎవరైతే ఉన్నారో వారు తిరిగి ఒక 6 నెలల వరకు కూడా ఈ సేవలో పాల్గొనడానికి అవకాశం ఉండదండి. శ్రీవారి యొక్క మొదటి గడప దర్శనం టికెట్ అంటే మనం శ్రీవారి యొక్క ప్రధాన ఆలయంలో ఇంచుమించుగా సుప్రభాత సేవ కానీ, తోమల సేవ కానీ, అష్టదళ పదపద్మారాధన కానీ, అర్చన కానీ ఈ సేవలు కనుక మనకు వచ్చినట్లయితే మన స్వామివారి యొక్క ప్రధాన ఆలయంలో మనం 30 నిమిషాల నుండి 40 నిమిషాల పాటు మనం ఉండి తర్వాత శ్రీవారిని దర్శించుకోవడానికి అవకాశం ఉంటుందండి. ఈ సేవలో పాల్గొన్న తర్వాత శ్రీవారిని దర్శించుకోవడానికి దగ్గరగా పంపించడం జరుగుతూ ఉంటుంది. అందుకని వీటిని మొదటి గడప దర్శనం టికెట్గా పిలుస్తూ ఉంటారు. ఇది మనకి ఆన్లైన్లోనూ అదేవిధంగా ఆఫ్లైన్లో కూడా మనకి ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మనకి తిరుమల కొండపైన మనకి cro office దగ్గర ఆఫ్లైన్లో రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. ఇక్కడ రూమ్స్ అయితే మనకి 50 రూపాయల రూము, 100 రూపాయల రూము, 1000 రూపాయల వరకు కూడా మనకి ఆఫ్లైన్లో ఇవ్వడం జరుగుతుంది. ఏఆర్పి కౌంటర్ అంటే మనకి ఆన్లైన్లో ఎవరైతే అకామిడేషన్ బుక్ చేసుకున్నారో లేదా శ్రీవాణి ట్రస్ట్ డోనర్స్ కానీ లేదా మిగిలినటువంటి డోనర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళకి ఏఆర్పి కౌంటర్ దగ్గర రూమ్స్ అయితే ఇవ్వడం జరుగుతుందండి. మీకు ఆ ప్రింట్అవుట్ని ఇక్కడ తీసుకొచ్చినట్లయితే దాన్ని స్కాన్ చేసిన ఒక 5 నిమిషాల నుండి 10 నిమిషాల లోపు మీకు రూమ్ ఎక్కడ అలర్ట్ అయింది అనేటువంటి ఇన్ఫర్మేషన్ అయితే ఆ యొక్క మొబైల్కి అయితే ఎస్ఎంఎస్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి మనకి cro office అన్నది తిరుమల కొండపైన చాలా ప్రధానమైనటువంటి పాత్రను అయితే పోషిస్తూ ఉంది. ఎందుకంటే cro office దగ్గర ఆఫ్లైన్లో రూమ్స్, అదేవిధంగా శ్రీవారికి ఆతిథ్య సేవ టికెట్లు ఆఫ్లైన్లో, అదేవిధంగా ఏఆర్పి కౌంటర్ దగ్గర మనకి ఆన్లైన్లో ఎవరైతే అకామిడేషన్ బుక్ చేసుకుంటారో వీళ్ళకి cro office దగ్గర ఆఫ్లైన్లో ఎవరికైతే రూమ్ దొరకలేదో cro office దగ్గర నుండి 50 మీటర్ల దూరంలో యాత్రి సదన్ ఉంటుందండి. అక్కడ మీకు ఆధార్ కార్డుని చూపించి ఉచితంగా మీరు అయితే లాకర్ అయితే పొందడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ మీరు రెడీ అవ్వడానికి కావాల్సినటువంటి సకల సదుపాయాలు అందుబాటులో ఉంటాయి. స్నానం చేయడానికి, అదేవిధంగా విశ్రాంతి తీసుకోవడానికి బాత్రూమ్లు, రెస్ట్ రూమ్లు అన్నీ అందుబాటులో ఉంటాయి. అదేవిధంగా శ్రీవారికి ఎవరైతే తలనీలాలు సమర్పించాలనుకుంటారో గుండు కొట్టించుకోవడానికి కూడా మనకి పక్కనే క్యాసన్ కణసాలు కూడా అందుబాటులో ఉంటుందండి. యాత్రి సదన్ నుండి కొద్దిగా బయటకు వచ్చిన తర్వాత మనకి లెఫ్ట్ సైడు శ్రీవారికి అన్నప్రసాదం కౌంటర్ కూడా అందుబాటులో ఉంటుందండి. అక్కడ శ్రీవారికి అన్నప్రసాదాన్ని స్వీకరించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాలన్నీ వినియోగించుకుని తిరుమల కొండపైన శ్రీవారిని మీరు దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు కూడా తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమో వెంకటేశాయ.